Presented by News twenty four hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
Ward కోసం పోరాడే తత్వం, నమ్మిన వారికి భరోసానిచ్చే గుణం, మీ ఇంట్లో బిడ్డగా మీ ముందుకు వస్తున్నాము, ఆదరించండి, ఆశీర్వదించండి. సూర్యాపేట మున్సిపాలిటీ ఇరవైవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీమతి చంచల మణిలత శ్రీనివాస్ అన్నారు. ఈ రోజు వార్డులో వివిధ ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, గత ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మేము కౌన్సిలర్ అభ్యర్థిగా గెలిచినప్పుడు జరిగిన అభివృద్ధి మాత్రమే జరిగిందని, గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది అని వారు అన్నారు. ఈసారి ఇరవై ఆరవ వార్డులో మా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే వార్డులో ఉన్న సమస్యలను తీర్చిదిద్దుతామని వారు తెలిపారు.
చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చంచల మణిలత గారు చెయ్యి గుర్తుకే, చంచల మణిలత గారు చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, గుర్తుని గుర్తుంచుకో, చెయ్యిని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, చెయ్యిని గుర్తుంచుకో, చంచల మణిలత గారు చెయ్యి గుర్తుకే, చంచల మణిలత గారు చెయ్యి గుర్తుకే.
కానీ చదువుకున్న వాళ్ళు మోటివేషన్ చేయండి తెలియని వాళ్ళకి. బస్సు ఫ్రీ కానించి, సన్న బియ్యం కానించి ఒక్కసారి ఆలోచించండి. చేయి గుర్తుకు ఓటేయండి.
వార్డు అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.
వార్డు వార్డు అభివృద్ధి చేద్దాం. ముప్పై ఏళ్ళ కింద కూడా అట్లనే ఉంది. చంద్రశ్రీ గెలిచినప్పుడే అభివృద్ధి అయింది, ఇంతవరకు కూడా అభివృద్ధి అట్లనే ఉంది. మరి ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మళ్ళీ అట్లనే పనులు చేస్తాం, అట్లనే అందుబాటులో ఉంటాడు మా బాబు ఉంటాడు.
ఇరవై ఏళ్ళ నుంచి అభివృద్ధి అనేదే కాలేదు.
ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి.
ముందుగా అభివృద్ధి పరంలో ముందు.
ప్రజలందరికీ నా నమస్కారం. ఇరవయో వార్డు చంచల మణిలత కాంగ్రెస్ పార్టీ మాకు బీఫామ్ ఇచ్చి మమ్మల్ని నిలబెట్టినారు. మేము మాకు ఇది ఒక్కసారి ఇరవై వార్డు ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి అమూల్యమైన చేయి గుర్తు ఓటుపై వేసి మమ్మల్ని మంచిగా గెలిపియాలని కోరుకుంటున్నాం. ఏ పనులున్నా ఏ ఉన్నా అందుబాటులో ఉంటాం, మళ్ళీ చేస్తాం. ఒక్క మనకు గవర్నమెంట్ ఉంది, అందరు ఆలోచించండి. మనకు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంతకుముందు లేని అభివృద్ధి ఇప్పుడు చక్కగా అభివృద్ధి అవుతుంది, మళ్ళీ చేస్తాం. కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, ఈరోజు అన్నం తింటున్నారు అంటే సన్న బియ్యం. ఇంతకుముందు దొడ్డు బియ్యం వచ్చినప్పుడు ఏం చేసేది, అమ్ముకొని ఒక పది కేజీలు వేసి, ఈరోజు ముప్పై కేజీల బియ్యం వచ్చినా కానీ కడుపు నిండా తింటున్నారు. కరెంటు బిల్లులు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఇరవై వార్డు ప్రజలందరూ ఒక్కసారి గుర్తించి చేయి గుర్తుకి ఓటేయండి.
అభివృద్ధి ముప్పై ఏళ్ళకి ఇరవై ఆరు సంవత్సరాల కింద చంచల శ్రీనివాస్ అని నా భర్త చంచల శ్రీనివాస్ గెలిచిరు. అంతకుముందు చేసిన అభివృద్ధి ఉన్నాయి, అవే రోడ్లు ఉన్నాయి, అవే బోరింగ్లు ఉన్నాయి, అవే కాలువలు ఉన్నాయి, అవే రేషన్ కార్డులు ఉన్నాయి. మళ్ళీ ఇది ఒక్కసారి చంచల సింగ్కి మళ్ళీ అవకాశం ఇవ్వండి. ఆయన భార్యగా మళ్ళీ అయ్యే పనులు చేస్తాం. తను ముందుండి చూస్తాడు, వాళ్ళ బాబున్నాడు, ఏదైనా అందుబాటులో ఉంటాడు, ఏ ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉంటాడు, పిలిస్తే పలుకుతాడు. ఇదొక్కసారి మాకు అవకాశం ఇచ్చి ఇరవై వార్డు ప్రజలందరూ మాకు ఓటు వేసి గెలిపియమని కోరుతున్నాం చేయి గుర్తుకి.
జమ్మిగడ్డ ప్రజలకు ఇరవై వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చంచల మణిలత శ్రీనివాస్ గారు పోటీ చేయించున్నారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఏమీ లేవు. ఇప్పుడు మనం కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, డబుల్ బెడ్ అది మన ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇంకా లబ్ధిదారులు కూడా మళ్ళీ ఈ ఉగాది తర్వాత అను అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇప్పటి వరకు వార్డులో సీసీ కెమెరాలు లేవు. రేపు చంచల మణిలత గారు గెలవేసిన తర్వాత సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. ఆకతాయిలు కానీ దొంగతనాలు జరగకుండా వాటి అభివృద్ధి కోసం కృషి చేస్తాం. చెరువు కట్ట పైన కూడా మోడల్ మినీ ట్యాంక్ బండిని ఏర్పాటు దిశగా గవర్నమెంట్ స్కూల్ కూడా ఇక్కడ లేదు, దాన్ని కూడా ఇక్కడ నుంచి గవర్నమెంట్ స్కూల్ వెళ్ళిపోయింది తెలిపినారు. దాన్ని కూడా పూర్వ వైభవం ఇక్కడ తీసుకొచ్చి లేని పిల్లలకు ఉచితంగా విద్యను అందించే కార్యక్రమం కూడా వార్డు అభివృద్ధి గురించి చేస్తాం. చెయ్యి గుర్తుకి ప్రజలందరూ, జమ్మిగడ్డ ప్రజలందరూ చెయ్యి గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలని మనవి.
నమస్కారం. ఇరవై వార్డు జమ్మిగడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున చంచల మణిలత శ్రీనివాస్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయగల చేస్తున్నారు. నేను, నా పేరు చంచల నిఖిల్. మా నాన్నగారైనటువంటి చంచల శ్రీనివాస్ గతంలో రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల ఐదులో చేసిన రోడ్లు కానీ, కాలువలు కానీ, బోరింగ్లు కానీ అయ్యే ఉన్నాయి అభివృద్ధి. ఈ గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఎటువంటి అభివృద్ధి లేదు. ఎక్కడ ఉన్న రోడ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ ఉన్న డ్రైనేజ్ అక్కడనే ఉంది. దయచేసి ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కసారి మాకు ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి గెలిపించగలరని, ఇదే ఐదు సంవత్సరాలలో కట్ట, రోడ్డు, పార్కు, జిమ్ము అంటే మన సూర్య జమ్మిగడ్డ నుంచి పోయిన గవర్నమెంట్ తిలకనర్ స్కూల్ని మరలా తిరిగి అదే జమ్మిగడ్డలో నిలుపుకొని ఫ్రీగా ఉచితం విద్య చేయాలని కోరుకుంటున్నాను.
తిలకనాథ్.
గుంతలు అక్కడనే ఉన్నాయి.